అనకాపల్లి జిల్లా అనకాపల్లి అమరావతి దేవతలకు రాజధాని కాదు, వేశ్యలకు రాజధాని అనే వ్యాఖ్యలు తీవ్ర నిరసనకు దారితీసింది. అమరావతి మహిళలను కించపరిచిన సాక్షి న్యూస్ ఈస్ట్ ఛానల్లో డిబేట్లో రిపోర్టర్లు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు, కేఎస్ఆర్లు అరెస్టులు చేయాలని పెద్ద ఎత్తున రాష్ట్రంలోని తెలుగు మహిళలు డిమాండ్ చేశారు. అందులో భాగంగా ముందుగా అనకాపల్లి పట్టణంలోని సాక్షి దినపత్రిక కార్యాలయం ముందు తెలుగు మహిళా నేతల శాంతియుత నిరసనలు తెలిపారు. అనంతరం అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ ముందు శాంతియుత నిరసనలు చేపట్టారు. అనంతరం న్యూస్ రిపోర్టర్లు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు, కేఎస్ఆర్లపై అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసి టౌన్ సీఐ టీవీ విజయ్ కుమార్కి ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ మహిళా నేతలు మాట్లాడుతూ అమరావతి రాజధాని మహిళల శీల వాహనం గురించి సాక్షి మీడియాలో కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడడం దారుణమని, ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ సాక్షి ఆఫీసుల ముందు, పోలీస్ స్టేషన్ల ముందు నిరసనలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు శాంతియుతంగా నిరసనలు చేపట్టి పోలీస్ స్టేషన్లో తప్పుడు కోతలు కూసిన వారిపై కంప్లైంట్ చేయడం జరిగిందని తెలిపారు. సాక్షి లైవ్ డిబేట్లో రాజధానికి భూములు ఇచ్చిన మహిళలను వేశ్యలుగా వక్రీకరించడం చాలా దారుణమని, ఆడవారిని కించపరిచే వ్యాఖ్యలు చేసే మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే జగన్ రెడ్డి, భారతిరెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్లే సాక్షి న్యూస్ రిపోర్టర్లు కృష్ణంరాజు, కేఎస్ఆర్లో చదువుతారని, కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే సాక్షి మీడియాపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు ఆడారి మంజు, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, శంకర్ల పద్మలత, పెదపాటి కళ్యాణి, బత్తుల లక్ష్మి, కొంటెం ఈశ్వరమ్మ, కుప్పల సత్యవతి, సిరిగూరి శెట్టి, అమరావతి, పాలకుర్తి తులసి, సత్యవతి, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పెదపాటి కళ్యాణి. నేను ఉమ్మడి విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఇప్పుడు జాతీయ బీసీ సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా మరియు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నాను. అయితే ఈరోజు ఈ మా పోలీస్ స్టేషన్కి రావడానికి గల కారణం, సాక్షి మీడియాలోన కొమ్మినేని గారు, కృష్ణరాజు గారు జర్నలిజాన్ని అడ్డు పెట్టుకొని ఒక మీడియాని, ఒక పేపర్ని, ప్రింట్ మీడియాని, ఒక ఎలక్ట్రానిక్ మీడియాని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేస్తున్న ఏ మాట అయితే అమరావతి రాష్ట్ర అమరావతి మహిళల మీద ఏమై ఏమైతే ఏ వరుడైతే వాడారో అదే వరుడు సాక్షి మీడియా మీద కూడా వాడవలసి వస్తుంది. సాక్షి అనే పేపర్ని, ఒక మీడియాని అడ్డు పెట్టుకొని ఆ జర్నలిజంలోనే మా తల వంచుకునే విధంగా అదే వ్యభిచారం చేస్తున్నారేమో, అలాగే అది చాలా తప్పుడు మాట అని చెప్పి నాయకత్వం చెప్పేటందుకు వాళ్ళకి తప్పుడు మాటలే కావాలి కాబట్టి నాయకత్వం ఎలాగా చెప్పలేదు. సాక్షి మీడియా యాజమాన్యం కానీ లేకపోతే వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు తప్పు మాట్లాడుతున్నారు అని ఎలాగో చెప్పలేరు. ఎందుకంటే తప్పు మాట్లాడితేనే వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి, వాళ్ళకి ఎక్కువ సానుభూతి వస్తుందని అనుకుంటూ ఈ రోజు పదకొండుకి దిగజారిపోయారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు ధర్నాలు చేయడానికి కానీ రాస్తారోకాలు చేయడానికి కానీ సిద్ధంగా ఉన్నారు. క్షమాపణ చెప్పమని అడుగుతున్నాం. అయితే తిట్టేయన్ని తిట్టేసి క్షమాపణ చెప్పేస్తే సరిపోద్దా అంటే కాదు, క్షమాపణతోటి చేసిన తప్పు పోదు. దీనికి సరైన శిక్షని అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా ఐటీడీపీ కార్యకర్త మీదే మా కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుందో మీరు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. అదేవిధంగా ఈవేళ సాక్షి మీడియా విలేకరి మీద కానీ ఆ కృష్ణరాజు గారి మీద కూడా కూడా అదే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మేము అనుకుంటున్నాం. బాబు కొమ్మినేని కొమ్మినేని గారు, మీరు మీడియాలో కూర్చున్నప్పుడు ఒకళ్ళు ఫోన్ లైవ్ లో లక్ష్మీ పార్వతి మాట్లాడుతుండగా మీరు అడ్డుపడిపోయి మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, అక్కలు లేరా, చెల్లెలు లేరా, అమ్మలు లేరా అని చెప్పేసి చాలా పెద్దగా మీరు అడిగి, చాలు మీరు ఎందుకు వచ్చారో మాకు తెలుసు, మీరు ఆగండి అని చెప్పి చాలా పెద్దగా కేకలేశారు. మీరు ఎందుకు మీడియా పెట్టుకున్నారో, మీరు ఎందుకు ప్రింట్ మీడియా పెట్టుకున్నారో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ ఐదు సంవత్సరాలు మీరు రాష్ట్రాన్ని పాలించారు. ఇంకా చాలు, ప్రెస్ సాక్షి మీడియాని సాక్షి పేపర్ని మూసేసి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే బెంగళూరు వెళ్ళి పడుకున్నారో మీరు కూడా అలాగే ఎక్కడికైనా వెళ్ళి పడుకుంటే మంచిది అని చెప్పి, లేదు అంటే అక్కడ మీ సాక్షి మీడియా ఎక్కడైతే ఉందో హెడ్ ఆఫీస్ అక్కడికే వచ్చి మిమ్మల్ని బయటికి లాక్కు రావడం జరుగుతుంది అని చెప్పి ఈ మా మీడియా పరంగా తెలియజేసుకుంటూ వాళ్ళ మీద సరైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుకుంటున్నాము. ఇంతటితో సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు, నా పేరు ఆడారి మంజు. మరి గత రెండు రోజుల నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా సాక్షి ఆఫీస్ ముందు అలాగే పోలీస్ స్టేషన్ల ముందు కూడా ధర్నా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది శాంతియుతంగా. మరి ఎందువల్లనంటే ఒక సాక్షి విలేకరులు డిబేట్ లో మాట్లాడుతూ ఈ రాజధానికి భూములు ఇచ్చిన మహిళల్ని శీలం లేని మహిళలుగా వక్రీకరించి మాట్లాడారు, శీల సహనం అనే వక్రీకరించి వేశ్యలుగా వక్రీకరించి మాట్లాడారు. ఇవాళ వాళ్ళకి ఎవరిచ్చారండి ఆ హక్కు? ఒక ఆడవాళ్ళని ఆ మాట్లాడే మాటలు మాట్లాడారా వాళ్ళు? ఇవాళ పనికిమాలిన మాటలు మాట్లాడి ఇవాళ రాష్ట్ర మహిళల తాలూకా ఆత్మ గౌరవాన్ని కూడా ఇవాళ వాళ్ళు దిగజార్చే స్థాయికి తీసుకొచ్చిన ఆ ఎదవల్ని వెంటనే కఠినంగా శిక్షించాలని మరి రాష్ట్ర మహిళలందరం కూడా రెండు రోజుల నుంచి చేస్తున్నాం. దానిలో భాగంగా ఇవాళ అనకాపల్లి జిల్లాలో మరి ఇవాళ సాక్షి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సాక్షి ఆఫీస్ దగ్గర కూడా మేము చిన్న ధర్నా చేసి అక్కడి నుంచి స్టేషన్ కి రావడం జరిగింది. మరి ఎస్ఐ సిఐ గారు కూడా మేము చెప్తాం, తక్షణమే వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాలని. ఒక మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తాలూకా ఒక ఐటీడీపీ కుర్రవాడు భారతీరెడ్డిని ఒక్క మాట అన్నాడు అనేసి సోషల్ మీడియాలో ఒక మాట మాట్లాడాడని ఈ అబ్బాయిని పార్టీ నుంచి వెంటనే తొలగించి తగిన చర్య తీసుకోమన్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ. మరి అటువంటి పార్టీ అండి ఇవాళ తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వం కానీ. మరి ఇవాళ ఈ సాక్షి డిబేట్ లో మాట్లాడాడంటే ఆ కొమ్మినేని కృష్ణరాజు శ్రీనివాస్ గాని కృష్ణరాజు గారు కానీ ఇవాళ ఆ విధంగా కృష్ణరాజు గారిని మాట్లాడాడంటే దాని వెనకాతలు ఎవరి హస్తం ఉందో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి తెలుసు. Y S Jaganmohan Reddy why not why not one seventy five అనేవాడు ఇవాళ పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. అయినా కూడా సిగ్గు లేకుండా ఇవాళ పేటీఎం లాంటి ఎదవలతో ఇవాళ సాక్షి డిబేట్ లో మాట్లాడించి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి వెనకాతలుండి స్క్రిప్ట్లు రాసిచ్చి పేటీఎం మాట్లాడించి ఇవాళ రాష్ట్ర మహిళలందరి తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడారు. కాబట్టి ఎవరైతే మాట్లాడారో వాళ్ళిద్దరినే తక్షణం మా అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలి. ఈ రాష్ట్ర ఎవడైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి వెంటనే ఈ రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఈ సాక్షి ఆఫీసుల్ని వెంటనే మూసివేయాలని మరి జిల్లా తెలుగు మహిళల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. అనకాపల్లి జిల్లా జిల్లా కన్వీనర్ లక్ష్మి, అనకాపల్లి జిల్లా జిల్లా కన్వీనర్ గా చేస్తూ లక్ష్మి మాట్లాడుతున్నాను. ఈ రోజు అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. ఏదైతే మాట్లాడారో ఈ రోజు వరకు, మొన్నటి నుంచి ఈ రోజు వరకు మహిళలందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మహిళలుగా ఎందుకంటే మహిళలు అంత అంత అసహ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఆయనకి ఏమొచ్చింది? అసలు ఆయనకి భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అలాంటి అలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల అందరూ నలిగిపోతున్నారండి. ఆడవాళ్ళని అలా మాట్లాడడం వల్ల బయటికి రావాలి అంటే చాలా మంది విమర్శిస్తున్నారు, లేడీస్ అలా మాట్లాడుతున్నారని. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ గవర్నమెంట్ ఏం చేయాలి? భారతీరెడ్డి ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. సాక్షి పేపర్ను మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పాలి. సాక్షి వాడు అందరూ ఒకలా చెప్తారు, అన్ని ఛానల్స్ సాక్షి పేపర్ కు విపరీతంగా ఇంకా రేటింగ్ రావాలని చెప్పి ఎప్పుడు చూసినా టీడీపీ గవర్నమెంట్ మీద పడిపోతూ ఏదో ఒకటి మాట్లాడాలి. ఈ రోజు రాజధాని కోసం, రాజధాని నిర్మాణించి నిర్మించడానికి కోసం అస్సలు కష్టపడుతూ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రాజధాని నిర్మిస్తున్నారు. అలాంటి రాజధాని మీద, అలాంటి రైతుల మీద, భూములు ఇచ్చిన రైతుల మీద కూడా అసభ్యకర వ్యాఖ్యలు చేసి మహిళలు వేర్సీలు అన్నారు. ఎందుకన్నాడు ఆ వెధవ? ఆ వెధవ ఎవరైతే అన్నాడో ఆ వెధవని వెంటనే అరెస్ట్ చేసి ఈ మీడియా ముఖంగా ఈ ఎస్ఐ గారికి, సిఐ గారికి మేము కంప్లైంట్ చేస్తున్నాము. మా మహిళలకు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అంటూ ఇంకా ముందుకొచ్చి ధర్నా చేస్తూ రోడ్డు మీదే కూర్చుంటాం. వెధవ సారీ చెప్పకపోతే. ఎందుకు మాట్లాడాడు? మహిళ ఆడు మహిళలు మాట్లాడే రైట్స్ ఎవరికి ఇచ్చాడు ఆ వెధవకి? జగన్మోహన్ రెడ్డి చెప్పయ్యా, చెప్పు, ఆ వెధవకి చెప్పు. ఇలాంటి మాటలు ఆడవాళ్ళతో మాట్లాడితే చెప్పు దెబ్బలు తినే రోజు ముందుగా ఇంకా ఉన్నాయి. కాబట్టి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటదని మా మహిళలు, అనకాపల్లి మహిళల తరపున ఈ చిన్న మీడియా సమావేశం జరుగుతుంది.
నా పేరు శంకర్ల పద్మలత. నేను ఉమ్మడి విశాఖ జిల్లా పార్లమెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
ఒక రెండు రోజుల క్రితం సాక్షి డిబేట్ లో జర్నలిస్టుల ముసుగులో కొమ్మినేని గారు కానీ కృష్ణరాజు గారు కానీ దేవతల పట్టణం అయిన ఆచార్య నాగార్జునుడికి పాదం మోపిన పుణ్యగడ్డ అయిన అమరావతి మీద ఎంత నీచమైన అమరావతి మీద అమరావతి మహిళల మీద ఎంత నీచమైన కామెంట్స్ చేశారో మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఆ రోజు నుంచి కూడా ఆడవాళ్ళందరూ కూడా మగ్గుమని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం జరుగుతుంది. భారతీ రెడ్డి ఒక లేడీ అన్న సంగతి మర్చిపోయారు. ఆవిడ వెనక నుండి ఇదంతా బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. మేమందరం కూడా ఈ రోజు భారతీ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎవరైతే మీడియా ముసుగులో కూర్చొని అమరావతి రైతుల మీద, దేవతా నగరమైన అమరావతి మీద కారు కూతలు కూసి సునకానందం పొందారో ఆ జర్నలిస్టులను ఇద్దరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని, వాళ్ళని సస్పెండ్ చేసి ఆడవాళ్ళందరికీ పట్ల జగన్కున్న నిబద్ధతను చాటుకోవాలని కోరుతున్నాము. అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మన హోమ్ మినిస్టర్ అనితమ్మ గారికి కూడా మేము అందరమే రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని. ఎలా అయితే మన మన చేబోలు కిరణ్ భారతిరెడ్డి గారిని అసభ్యంగా మాట్లాడాడని ఆయన్ని ఎలా అయితే మనం పది గంటల్లో అరెస్ట్ చేసి మనం నిరూపించుకున్నాం, ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి ఆడవాళ్ళ మీద ఉన్న గౌరవాన్ని మనం నిరూపించుకున్నాం. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ మహిళల మీద, ముఖ్యంగా అమరావతి మహిళల మీద వాళ్ళకున్న అభిప్రాయం తప్పు అని తప్పుగా మాట్లాడినందుకు వాళ్ళందరూ మీడియా పరంగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ సిఐ గారికి మేము ఇక్కడ దరఖాస్తు చేయడానికని వచ్చాము.
Anuradha, state state party organising secretary. నేను రెండు గత రెండు రోజులుగా జరుగుతున్న సమస్య సాక్షి డిబేట్ లో మాట్లాడిన వ్యక్తులు స్త్రీలను గౌరవించకుండా అసభ్యంగా మాట్లాడుతూ, ఆ అమరావతి మహిళల మీద అసభ్యంగా మాట్లాడిన వ్యక్తులకి తగు చర్య తీసుకుంటూ మా రాష్ట్ర మహిళలందరికీ గౌరవం ఇచ్చే విధంగా ఆ భారతి గారు తన సాక్షి డిబేట్ లో జరిగిన వాళ్ళని చర్యలు తీసుకుంటూ మహిళలందరినీ న్యాయంగా చేయాలి, గౌరవించాలని ఆలోచించాలి. ఇది ఇంతవరకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడడం వల్ల ప్రజలందరూ కలిపి బుద్ధి చెప్పారు. ఆయన ఆయనకి ఇంకా బుద్ధి రాలేదు. కావున ఆయన బుద్ధి తెచ్చుకొని క్షమ మహిళలందరికీ క్షమాపణ చెప్తూ అమరావతి మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు తగు చర్య క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ రాష్ట్ర మహిళలందరం అలా క్షమాపణ చెప్పని ఎడల వాళ్ళపై క్రమశిక్షణ చర్యలు తీసుకోని ఎడల మేము ఇంకా పోరాడతాం, ఇంకా ముందు ముందుకు వస్తాం. రాష్ట్ర మహిళలంతా పోరాడి ఆయనకు బుద్ధి వచ్చేలా చేస్తాం.